అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉండారు? బాగుండారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు ఆదివారము. ఈరోజు ఆదివారం రోజైతే మా ఇంట్లో అయితే చేప తీసుకొచ్చారు మా వారు. చేపల పులుసు అయితే చేస్తున్నాను. VENKATA RAMANAMMA YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఈరోజైతే మా ఇంట్లో అయితే చేపల పులుసు చేస్తున్నానండి. ఇప్పుడైతేను టిఫిన్ అయితే పొద్దున్న అయితే తినేసాము. గిన్నెలన్నీ కూడా తోమి పెట్టేసుకొని తర్వాత అయితే వంట పని అయితే చేసేసుకుంటున్నానండి.
చేపల పులుసు అయితే చేసేసానండి, రెడీ అయిపోయింది. ఇది చాలా చిక్కగా చేసేసుకున్నాము. చింతపండు బాగా ఎక్కువ నీళ్లు పోయకుండా చిక్కగా పిసికి పోసేసుకున్నామంటే కూర అయితే వా చేపలో ఎట్టా వాటర్ ఉంటాయి, కొంచెం వాటర్ పోసుకొని చింతపండు అయితే కొంచెమే కూడా నీళ్ళు వేయి కొద్దిగా వేసేసుకొని తర్వాత అయితే పిసికి పోసేసుకున్న తర్వాత ఇలా చేసుకున్నామంటే ఈరోజు రేపు రెండు రోజులు అయితే నీట్గా ఆయిల్ అయితే పైన తేలుతూ ఉంటుంది, చాలా బాగుంటుంది చేపల పులుసు అయితే. ఫ్రై కూడా చేసేసానండి. ఫ్రై అయితే ముందుగానే తినేసాము. ఇప్పుడైతే ఆయిల్ వేసేసుకొని ఆయిల్ బాగా కాగిన తర్వాత ఉల్లిపాయలు వేసేసుకొని ఉల్లిపాయలు టమాటాలు కూడా బాగా వేసేసానండి. వేసేసిన తర్వాత ఆయిల్ అయితే చేపల పులుసుకి చాలా ఎక్కువ పట్టద్ది. కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని ఆయిల్ చాలా ఎక్కువ కానీ వేసేసుకున్నామంటే ఆ నీసు వాసన అంతా కూడా పోయేసి ఆ పులుపుకి ఆ ఆయిల్కి కారానికి చాలా బాగుంటుంది. అంతా కూడా టమాటాలు బాగా మెత్తగా సాఫ్ట్గా అయిందాక ఆయిల్లోనే బాగా మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత పసుపు కూడా వేసేసుకోవాలి. ఇద్దండి ముక్కల్లో కూడా మనం పసుపు, ఉప్పు, కారం అవన్నీ కూడా ముందుగానే అన్నీ కూడా కలిపి పెట్టేసుకున్నాను. ఒక గంట దాకా, గంట తర్వాత అయితే వేసేస్తున్నాను. ముందుగానే ఇలా కలిపి పెట్టేసుకున్నట్టు ఉప్పు కారం అవన్నీ కూడా ముక్కలకి ముక్క అయితే సప్పగా లేకుండా ఉప్పు కారం పసుపు అవన్నీ కూడా బాగా వేసేసి ఇలాగైతే ముందుగానే కలిపి పెట్టేసుకున్నాను. తర్వాత అయితే ఇప్పుడైతే ఈ ఆయిల్లోనే వేసేసి పచ్చి ముక్కలు కదండి, ముక్క అయితే ఇరిగిపోకుండా అలాగే ఉండాలి, బాగా మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత కొంచెంసేపు మూత పెట్టేసుకొని తర్వాత అయితే ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసేసుకున్నామంటే చూడండి ఇలా బాగా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. తర్వాత అయితే ముక్క అంతా కూడా నీసు వాసన అంతా పోద్ది. తర్వాత అయితే ఇదిగో చింతపండు రసం అయితే చిక్కగా ఇలాగే పోసేసాను. ఇంక ఇంతేనండి, ఇంక ఇంక వాటర్ పోయకుండానే చేసేస్తాను నేనైతేను. చాలా చిక్కగా పోసేసుకుంటాను. పోసేసుకున్న తర్వాత అయితే చూడండి ఇలాగే చేసుకొని ఇప్పుడైతే క్లాత్ తీసుకొని ఇలా తిప్పేసుకున్నామంటే గిన్నెని ముక్కలైతే చెదిరిపోకుండా అడుగు కూడా అంటుకోకుండా ఇలాగే చింతపండు రసం తగలంగానే ముక్కంతా కూడా ఊడొచ్చేస్తుంది, గిన్నెకి ఏమన్నా అతుక్కొని ఉన్నా కానీ. తర్వాత అయితే ఇప్పుడు మామిడికాయలు, ఇప్పుడు పచ్చి మామిడికాయలు బాగా వస్తున్నాయి కదా, పచ్చి మామిడికాయలు పండు మామిడికాయలు కూడా. ఇది పచ్చి మామిడికాయ అంటు మామిడికాయ అయితే తీసుకున్నాను నేను. అంటు మామిడికాయ అయితే చేపల పులుసులో కరిగిపోకుండా అలాగే ఉంటుంది, చాలా బాగుంటుంది అంటు మామిడికాయ అయితే. ఇలాగే ఒక పచ్చిమిరపకాయలు కూడా ఒక నాలుగు ఐదు దాకా ఇలా వేసేసామంటే పచ్చిమిరపకాయలు బాగా ఉడికిపోతాయి. ఈ పులుసులో బాగా నంచుకొని అయితే తినచ్చండి, బాగా ఘాటుగా ఉంటాయి. ఉప్పు కారం బాగా ఎక్కువగానే తింటాం మేమైతేను. చూడండి మూత అయితే పెట్టేసాను కదా. మూత పెట్టిన తర్వాత చూడండి చిక్కగా వచ్చేసింది కదా. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని కొంచెంసేపు సన్న సెగ మీదనే బాగా ఉడికి ఉడికించుకోవాలి. ఇప్పుడైతే మెంతులు ధనియాల పొడి అవంతా కూడా ఒక స్పూన్ నిండా వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత ఇలాగే కొంచెంసేపు బాగా ఉడికిపోవాలి. ఇంకా బాగా చిక్కగా వచ్చేసి ఆయిల్ అంతా కూడా బాగా పైకి తేలి రావాలి. చూడండి, చూడు ఆయిల్ అంతా బాగా వచ్చేసింది కదా. ఇప్పుడైతే మనం కొత్తిమీర వేసేసుకుందాము. కొత్తిమీర వేసేసుకుని తర్వాత అయితే గ్యాస్ అంతా కూడా ఆఫ్ చేసేసుకొని కొంచెంసేపు తర్వాత అయితే మూత అలాగే పెట్టేసి తీసేసుకోవాలి. ఇది మూత అయితే పెట్టేసాను కదండి. కొంచెంసేపు బాగా చల్లారింది చూడండి. పచ్చిమిరపకాయలు అలాగే ఉన్నాయి. చేపల కూర అంతా కొంచెం చల్లారిన తర్వాత తింటేనే బాగుంటుంది. ఇదండి రైస్ అయితే అయిపోయింది, వేడి వేడిగా రైసు. ఇప్పుడైతే చేపల పులుసు వేసేసుకొని శుభ్రంగా పచ్చిమిరపకాయలు కూడా అలా వేసుకున్నామంటే తినేదానికి చాలా బాగుంటాయండి. నాకైతే చాలా ఇష్టం ఈ పచ్చిమిరపకాయలు. కూర అయితే అంతా కూడా కలపకుండా ఒక పక్క నుంచి తీసుకున్నామంటే రేపు దాకా కూడా, రేపు సాయంత్రం దాకా కూడా ఇలాగే ఉండిపోతుంది. ఆయిల్ అయితే చాలా ఎక్కువ వేసుకోవాలి. చూడండి వేడి వేడిగా అయితే పచ్చిమిరపకాయ చూడు ఇలా నంచుకొని తినాలని నాకు చాలా ఇష్టము, ఇలాగే తింటాను నేనైతే. చూడండి చేపల కూర తినేటప్పుడు కొంచెం సేపు లేటుగా తినాలండి. పిల్లలు ఏం చేస్తున్నారని చెప్పి చూస్తున్నాను. ముళ్ళు అవన్నీ ఉంటాయి కదా, చాలా సేపు చూసుకొని అయితే తినాలి. చేప తింటే మంచిది, క్యాన్సర్కి వాటికి క్యాన్సర్ రాకుండా ఉంటుంది. చికెన్లో మటన్లో అయితే కొంచెం తక్కువ తినేసి చేపలు అయితే ఎక్కువ తింటాం మేము కూడా. చాలా లేట్ అవుతుందండి అన్నం తినేదైతే. నేను అంతకుముందు ఒక తడవ తింటుంటే గొంతులో అయితే గుచ్చుకునేదండి. అప్పటి నుంచి చేపలు తినాలంటే చాలా లేటుగా అయితే తింటాను. అయితే తల వరకు వేసుకున్నానండి నేనైతే. తలకైతే ముళ్ళు ఉండదు, అదే చేప బుర్ర, అదైతే ముళ్ళు ఉండకుండా ఉంటాయి, చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే తల ఎవరు తినరు, నేనే తింటానండి. చాలా లేట్గా అయితే తినేస్తాను నేను. చేపల పులుసు అంటే చాలా బాగా వచ్చిందండి, సూపర్గా ఉంది ఈరోజు చేపల పులుసు అయితే. అయితే ఏంటంటే ముళ్ళన్నీ కూడా వస్తుంటాయి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేనండి ఈ వీడియో. ఇప్పుడైతే వేడివేడిగా అన్నం అయితే తినేస్తున్నాను నేనైతే.